బెంగళూరు హైకోర్టులో ప్రాక్టీస్ ఉంటాను నేను నిన్న సాయంత్రము ఫ్లైట్కు ఇండిగో ఫ్లైట్కు నేను నా క్లయింట్ షిప్లో లో నేను నా బ్రదర్ అక్కడ రాహుల్ వాడు మా జట్ల ప్రాక్టీస్ చేస్తున్నాడు అంటే ఇద్దరు క్లయింట్స్ ప్రశాంత్ రెడ్డి కేవి అండ్ వీరస్వామి రెడ్డి ఇద్దరు వచ్చినాము సార్ ఇక్కడికి ఏం పేర్లు ప్రశాంత్ రెడ్డి కేవి ఓకే అండ్ వీరస్వామిరెడ్డి అందరిది బెంగళూరు వైట్ ఫీల్డ్ ఓకే ఇక్కడికి వస్తే సార్ ఇక్కడ వచ్చి నైట్ దినేష్ దినేష్ గ్రాండ్లో చేస్తున్నాం సార్ ఓకే అకామిడేషన్ తీసుకున్నాం సార్ అది తీసుకున్న వెంటనే పొద్దున్నే దేవస్థానానికి పోయి ఇక్కడ పోయి హోటల్లో టిఫన్ చేస్తామని శ్రీనిధి హోటల్కి పోతే శ్రీనిధి హోటల్ నుంచి హోటల్ వచ్చిన తక్షణం వాళ్ళు ఎవరో ఒక ఆరు జనం సార్ ఒక సిక్స్ మెంబర్స్ వాళ్ళ కార్లో బ్లాక్ కలర్ స్కార్పియో టీజీ జీరో ఎయిట్ కే టూ త్రీ ఫోర్ ఫైవ్ అనే కార్లో వచ్చి మా ఇద్దరు క్లయింట్స్ను బలవంతంగా దాంతో వేసుకుని పిలుచుకుపోయినారు సార్ ఇదంతా మేము షౌట్ చేస్తే అక్కడ పోలీస్ వాళ్ళంతా ఇన్ఫార్మ్ చేస్తే కార్లు కూడా తప్పించుకుని వాళ్ళు ముందుకు పోయినారండి సార్ త్రో ఎస్ఆర్ గడ్డే దాకా పారిపోయారు చంపేశారంటే చంపేశారా సందమాలూరులో చంపేశారు కన్ఫామ్ చేశాడు ఎస్పీ గారు ఓకే థ్యాంక్ యూ